ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఈ పేరు చాలా మందికి తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి పాజిటివ్ క్రేజ్ని, పాజిటివ్ వైబ్స్ని రెండు వేల పంతొమ్మిది కంటే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఎవరికి వాళ్ళు స్వతహాగా పనిచేసే సోషల్ మీడియాలో చాలా మంది కష్టాన్ని కూడా క్యాష్గా కన్వర్షన్ చేసుకొని వందల కోట్ల రూపాయలు జేబులో పెట్టేసుకొని సర్కాలో పెట్టేసుకొని, ఆ తర్వాత జగన్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు ప్రభుత్వంలో కానీ చక్రం తిప్పుదామని చెప్పి ప్రయత్నాలు చేసి జగన్ గారు దూరం పెట్టేసేసరికి ఆయన మీద ఒక రకమైనటువంటి అసహనాన్ని, అసంతృప్తిని, తర్వాత కోపంగా ఆగ్రహంగా మార్చుకొని రెండు వేల ఇరవై నాలుగు మన ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి టీంతో కలిపి రకరకాల ఎత్తుగడలు ఎత్తుగడలు అన్నారు, దానికి ఇంకేం పేరు పెట్టారు, ఏదేదో చేశారు మొత్తానికి. సరే అయిపోయింది, జగన్ గారు మొత్తం మీద అధికారం నుంచి దూరం అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి నేత చేతుల్లో ఒక కూటమి ప్రభుత్వం అనేది ఏర్పాటు జరిగింది. ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా వెలువడుతున్నటువంటి వార్తలు ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం ప్రశాంత్ కిషోర్ ముమ్మరంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఢిల్లీ స్థాయి ఒకరిద్దరు నేతలను ప్రశాంత్ కిషోర్ కలిసి జగన్మోహన్ రెడ్డి గారితో ఒక అపాయింట్మెంట్ సెట్ చేసి పెట్టమని అడుగుతున్నట్లుగా అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. బట్ అదే మాట జగన్ గారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన అంత సముఖంగా లేరు. ఒకటి రెండు సార్లు ఆ రిక్వెస్ట్ వెళ్ళినా కూడా ఇప్పుడు మాట్లాడడానికి ఏం లేదు, తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడదామని చెప్పి జగన్ గారు ఆ రిక్వెస్ట్ పక్కన పెడుతూ ఉన్నట్లుగా అయితే సమాచారం. అయినా ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి గారికి ఢిల్లీ స్థాయిలో ఎవరు సన్నిహితంగా ఉంటారో తెలుసు కాబట్టి వాళ్ళ ద్వారా జగన్ గారిని కలిసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారట. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి ఆయన టీం పని చేయాలని చెప్పి ఆ ఆసక్తితోనేమో అని చెప్పి సమాచారం అయితే అందుతూ ఉంది. ఎంతవరకు నిజం అన్న విషయం అది అఫీషియల్గా వాళ్ళు ప్రకటించలే, వీళ్ళు ప్రకటించలే, బట్ ఆ సమాచారం అయితే ఉంది, కొట్టిపడేయలేము, ఖచ్చితంగా కొట్టిపడేయలేము. అండ్ సరే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఏమైనా కనుక ఈయనతో వీళ్ళతో కలిసి పనిచేయాలి అని చెప్పి ఏమైనా నిర్ణయం తీసుకుంటే ఆ ఫలితాలు ఎలా ఉండొచ్చు అన్నది ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత మాట్లాడుకుందాం. ఆ నిర్ణయం తీసుకుంటే ఎలా ఉండొచ్చు అన్నది ప్రస్తుతానికి వైసీపీ వ్యూహకర్తల టీం ఏమీ ఉండట్లేదు. పంతొమ్మిది వరకు ఈ ప్రశాంత్ కిషోర్ వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. తర్వాత వాళ్ళ టీంలోనే ఉన్న రిషినా అతను ఐప్యాక్ టీం నడిపినట్టున్నారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి ఇప్పుడైతే ఏ టైము లేదా, అన్ని ప్యాకులు ప్యాక్ చేసినట్లున్నాయి, అన్ని ప్యాకులు ప్యాకేజ్ చేసినట్లున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అఫీషియల్గా వ్యూహకర్తల టీం అనే స్పేస్ ఖాళీగా ఉంది కాబట్టి ఫుల్ఫిల్ చేయాలనే ఉద్దేశంతో ఏమైనా ప్రశాంత్ కిషోర్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటే మోస్ట్ ప్రాబబ్లీ అదే కావచ్చు. కాదు కూడదని చెప్పి ఇంకేమైనా గుడుపుటన్నులు ఉన్నాయేమో మనకైతే తెలియదు. బట్ ఢిల్లీ స్థాయి నేతల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం ముమ్మర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అదైతే నిజం. ఒకవేళ అది కనుక ఇవ్వకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు కనుక దగ్గరకు రానికపోతే, అపాయింట్మెంట్ కనుక నిర్ద్వందంగా తోసిపుచ్చేస్తే మళ్ళీ ప్రశాంత్ కిషోర్లో ఉన్న అహం దెబ్బతింటది. కాబట్టి ఏదో సందర్భంలో బయటకు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తారులేండి. మరి అప్పుడు వచ్చినప్పుడు మళ్ళీ ఆ స్టేజ్ వచ్చినప్పుడు మనకు మరింత క్లారిటీ వస్తుంది.